KKR versus RCB జరిగిన మొదటి ఐపీఎల్ మ్యాచ్లో కేకేఆర్పై Rcb 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు నష్టపోయి 174 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన Rcb 16.2 ఓవర్లలో 3 వికెట్లు నష్టపోయి 177 పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించి ఐపీఎల్లో మొదటి విజయాన్ని సొంతం చేసుకుంది Rcb. Rcb బ్యాటింగ్ చూసుకున్నట్లయితే ఫిల్ సాల్ట్ 31 బంతుల్లో 56 పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీ 36 బంతుల్లో 59 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అందులో 4 ఫోర్లు, 3 సిక్స్లు ఉన్నాయి. అనంతరం కేకేఆర్ కెప్టెన్ కీలక వ్యాఖ్యలు చేశాడు. విరాట్ కోహ్లీ చాలా అద్భుతంగా ఆడాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానే. విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని చెప్పాలి. 3 సిక్స్లతో దుమ్ము రేపిన విరాట్ కోహ్లీ. Rcb ఆటగాళ్లు బ్యాటింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తున్నారని కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానే తెలిపాడు. అనంతరం మొదటి ఐపీఎల్ మ్యాచ్ గెలిచినందుకు వాళ్లకు అభినందనలు తెలిపాడు కేకేఆర్ కెప్టెన్.